అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మహాదేవుడికి ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ఈ సమయంలో శివునికి ఇష్టమైన కొన్ని వస్తువులు ఇంటికి తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. శివునికి ప్రత్యేక అనుగ్రహం పొందుతారు. శ్రావణ మాసంలో కొనుగోలు చేయాల్సినవి ఇవే. ఆగస్టు ఐదు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శివునికి అంకితం చేయబడిన ఈ మాసంలో కొన్ని వస్తువులను కొనుగోలు చేయడం చాలా ప్రయోజనకరంగా చెబుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం శ్రావణ మాసంలో శివునికి సంబంధించిన కొన్ని వస్తువులను తీసుకురావడం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. పరమశివుడు, పార్వతితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. శ్రావణ మాసం ముగిసేలోపు మీరు తప్పకుండా ఇంటికి తీసుకురావాల్సిన వస్తువులు: రుద్రాక్ష. శివుని కన్నీటి చుక్క నుంచి ఉద్భవించింది రుద్రాక్ష. శివునికి ఇష్టమైన రుద్రాక్షను శ్రావణ మాసంలో కొనుగోలు చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శ్రావణంలో రుద్రాక్షను కొనుగోలు చేయడం కెరియర్లో పురోగతిని ఇస్తుంది. ఇది మెడలో ధరించాలి లేదా మంత్రాలు చదివేటప్పుడు జపమాలగా కూడా ఉపయోగించవచ్చు. పరమేశ్వరుడిని లింగ రూపంలోనే కొలుస్తారు. ఈ మాసంలో శివలింగాన్ని ఇంటికి తీసుకురావడం చాలా ప్రయోజనకరం. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహంతో కోరిన కోరికలు నెరవేరుతాయి. అయితే శివలింగం ఎత్తుగా ఉన్నది తీసుకోకూడదు. ఇంట్లో ఒకటి మాత్రమే ఉండాలి. ఇంటికి ఈశాన్య దిశలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. శివునికి త్రిశూలం చాలా ప్రీతికరమైనది. పరమేశ్వరుడి చేతిలో ఎల్లప్పుడూ ఉండే త్రిశూలం ఇంటికి తీసుకురావడం కూడా మంచిది. మీరు ఈ మాసంలో మీ సామర్థ్యం ప్రకారం వెండి, రాగి, బంగారంతో తయారు చేసిన త్రిశూలాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇలా చేయడం వల్ల సమస్యల నుంచి రక్షణ లభిస్తుంది. వెండి కంకణం. శ్రావణ మాసంలో వెండి కంకణం కొనుగోలు చేయడం చాలా శుభప్రదం. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆ వ్యక్తికి ఉన్న బాధలు కూడా తొలగిపోతాయి. దేవదేవుడైన మహాదేవునికి డమరుకం చాలా ప్రియమైనది. త్రిశూలానికి ఈ డమరుకం ఉంటుంది. శ్రావణ మాసంలో డమరుకం కొనుగోలు చేయడం ప్రయోజనకరం. ఆర్థిక క్షోభం నుండి ఉపశమనం కలిగిస్తుంది. శమీ వృక్షం. శివుని పూజలో శమీ ఆకులు ఉపయోగించడం చాలా శుభప్రదం. ఈ శ్రావణ మాసంలో శమీ మొక్కను కొనుగోలు చేసి ఇంట్లో నాటడం వల్ల శివుడు సంతోషిస్తాడు. శమీ వృక్షాన్ని ఇంటికి తీసుకురావడం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుందని చెబుతారు. జీవితంలోని బాధలు తొలగిపోయి సంపద, సంతోషం పెరిగేందుకు మరికొన్ని వస్తువులను ఇంట్లో నుంచి తీసివేయాలి. శ్రావణ మాసంలో శివుని అనుగ్రహం పొందాలంటే ఈ వస్తువులను తీసేయాలి. విరిగిన విగ్రహాలు ఇంట్లో లేదా పూజా గదిలో ఉంచడం అశుభంగా భావిస్తారు. ఇటువంటి విగ్రహాలు లేదా చిత్రపటాలు ఇంట్లో ఉంటే అది అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది. అందుకే ఈ మాసం రావడానికి ముందే వీటిని నదిలో నిమజ్జనం చేయడం మంచిది. పనిచేయని గడియారం. వాస్తు ప్రకారం ఇంట్లో చెడిపోయిన, పగిలిపోయిన గడియారం ఉండకూడదు. అందుకే వీటిని తొలగించాలి. లేదంటే పురోగతిని ఆపివేస్తుంది. చెప్పులు, పాతవి తెగిపోయిన బూట్లు ఇంట్లో ఉంచడం మంచిది కాదు. వాస్తు ప్రకారం ఇలాంటివి ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. చిరిగిన పుస్తకాలు, చెదులు పట్టిన మత గ్రంథాలు ఇంట్లో ఉండకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. వీటిని ప్రవహిస్తున్న నీటిలో వదిలివేయాలి. Please subscribe.